Tollywood హీరో శ్రీవిష్ణు గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటారు. అయితే శ్రీవిష్ణు నటించిన స్వాగ్ సినిమా అక్టోబర్ 4న థియేటర్లోకి రానుంది. అయితే శ్రీవిష్ణుకి పెళ్లైన విషయం తెలిసిందే. సినిమాల్లో గుర్తింపు తెచ్చుకోకముందే శ్రీవిష్ణుకి ప్రశాంతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. ఆమె పేరు మృదా. అయితే ఈమెను ముద్దుగా అందరూ యాపిల్ అని పిలుస్తుంటారు. తాజాగా ఆదివారం డాటర్స్ డే సందర్భంగా కుమార్తెతో దిగిన ఫోటోలను శ్రీ విష్ణు సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఇక ఈ ఫోటోల్లో శ్రీ విష్ణు ఫ్యామిలీని చూసిన అభిమానులు క్యూట్ అండ్ స్వీట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం శ్రీ విష్ణుకు సంబంధించిన ఫ్యామిలీ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఇక శ్రీ విష్ణు ఫిబ్రవరి 29న 1984లో జన్మించారు. ప్రేమ ఇష్క్ కాదల్ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత సెకండ్ హ్యాండ్, అప్పట్లో ఒకటుండేవాడు, ఉన్నది ఒకటే జిందగీ, మెంటల్ మదిలో, బ్రోచేవారెవరురా, రాజరాజ శూర వంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.